సుబ్బా పెద్దమ్మ వెనకటి అన్న సామెతలు ఉంటే చెప్పు.
ఏం కాదులే.
ఆ, కొన్ని కొన్ని నిన్న ఏదో సామెత వేసావు నేను మాట్లాడి. ఆ?
ఏం సంగతి?
ఏదో వేసావమ్మా నిన్న సాయంత్రం ఒక నాలుగైదు సా
మీ అమ్మ రేపు ఆదివారం వచ్చిద్దంట మందులకి.
అమ్మ ఆహా ఇంకా ఉందిగా ఆమెకి.
ఆడ మూడేళ్ళకే నెత్తుంది కనుక ఆయన నన్ను కొనుక్కోమంటుంది అంటుంది.
ఆ, వచ్చిద్దే మళ్ళీ అడుగుతా.
సరే వీళ్ళు వీళ్ళు ఇస్తే వీళ్ళు ఇస్తారు కదా.
ఉమ్, ఉమ్.
ఇంకెన్ని రోజులు, సంవత్సరం ఇస్తారా?
ఆ, ఇంకా సంవత్సరం ఆడా.
గుండెలకు సంబంధించింది.
హార్ట్ హార్ట్కి సంబంధించింది.
మరి షుగరా, బీపీ, గ్యాసు.
గ్యాస్ కూడా ఉందా? ఎప్పుడు వస్తున్నారు మీరు?
ఆదివారం
నేను కూడా వస్తాను సార్.
రా.
ఏ ఊరు?
ఎస్పాయింది.
నీకు మందులు ఇచ్చే టైం అయిపోయిందా?
నాకు సంవత్సరం ఇచ్చారు, పేజీలు అయిపోయింది.
ఉహుం,
ఇక మొన్న ఎక్కడికి వెళ్తే ఎస్పాయింట్ చేసి రెండు నెలలకి ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఈ రేపు మూడో ఆదివారం రమ్మన్నారు.
ఉహుం.
ఎంత ఎంత డబ్బులు ఎంత?
డబ్బులు కాదు, ఇంకా మన ఛార్జీలేనాయి.
నేను కూడా వస్తానమ్మా. గ్యాస్ ఎక్కువ అయిపోయింది. కాళ్ళు నొప్పులకి అవి కూడా ఉన్నాయా? ఆధార్ కార్డు తీసుకున్నాము.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఏం చేయలేదు అంతే. మామూలు పేరు రాసుకొని.
ఆధార్ కార్డు ఉంటే మంచిది.
నీకు గ్యాస్ తగ్గట్లేదా? గ్యాస్ తగ్గట్లేదా నీకు?
తగ్గట్లేదమ్మా.
మరి ఆ జీలకర్ర వాము కలిపి నీళ్లు తాగకూడదు రాత్రిపూట నానబెట్టుకొని?
తగ్గిద్ది.
నైటు నానబోయాలి జీలకర్రని.
నాన వేయాలా?
ఆ నైటు ఒక గ్లాస్ నీళ్ళల్లో నానబోసి ఓన్లీ జీలకర్రతో ట్రై చేయి ఫస్టు.
ఏమేమి వేయాలి?
జీలకర్ర నైట్ నానేసి ఒక చిన్న గ్లాసులో నానబెట్టి తెల్లారి లేచాక వాటిని కాఫీలాగా కాచుకొని, అదే టీ లాగా తాగు ఒక గ్లాసు, చిన్న గ్లాసే. మళ్ళీ నైటు లేదంటే అన్నం తిన్నాక ఒక గంట తర్వాత పొట్ట మీద కొబ్బరి నూనె వేసుకొని రుద్దుకో కిందకి పొట్టని, తగ్గిద్ది గ్యాస్ ఈజీగా.
నిన్న టమాటా కూడా తెచ్చింది కేకు తినమని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ముందు పిల్లల ముందు కాలం.
ముందు బిళ్ళలు మింగలేనప్పుడు ఇదన్నా చేసుకో మరి.
అదే.
జీలకర్ర బాగా పనిచేసిద్ది, లవంగం కూడా బాగా పనిచేసిద్ది.
బాగుండాలా?
ఆ లవంగం అది ఎప్పుడు నోట్లో ఒకటి బొగ్గన పెట్టుకున్నాం అనుకో గ్యాస్ పోయిద్ది. కొంత ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి గిట్టిద్ది అక్కమాంటి.
అదేలే.
ఒక్కొక్కళ్ళకి జీలకర్ర గిట్టిద్ది, ఒక్కొక్కళ్ళకి వాము గిట్టిద్ది, ఒక్కొక్కళ్ళకి ఏమో లవంగం గిట్టిద్ది. గ్యాస్ మందు సీసా ఉండిద్ది కదా, మరి అదన్నా తెచ్చుకొని వాడుకోపోయా బిళ్ళలు మింగలేనప్పుడు.
గ్యాసు చేసా ఉంది.
ఆ
అది తెస్తే పక్కన బుర్ర పోతుంది.
అవి తిమ్మిరి తిమ్మిరిగా బాగుండిద్ది అది గ్యాస్ మందు, పుల్ల పుల్లగా ఒగరొగరుగా.
నాకు
ఆ.
అది తాగితే పొట్ట బిర్రుగా అవుతుంది.
ఉమ్.
అందుకని సప్పుడు బిళ్ళలు ఉన్నాయా, అవి వేసుకుంటుంటే తినంగానే అన్నం అరుగుదలగా ఉంటుంది.
ఆ. ఉమ్. ఉమ్. నీకు అన్నం, నువ్వు అన్నం తినేటప్పుడు మధ్యలో మంచినీళ్ళు తాగుతావా? మ అన్నం తినేటప్పుడు మధ్యలో మంచినీళ్ళు తాగుతావా? తాగకూడదు. మధ్యలో అసలు మంచినీళ్ళే తాగకూడదు అన్నం తినేటప్పుడు.
మా అన్నం రెండు ముద్దలు తినేసరికి చెమ్ముడు మంచిగా అయిపోతుంది.
అన్నం ఎందుకంటే అట్టాగా నీకు అన్నం నువ్వు నమలట్లా మింగుతున్నావు.
అయ్యా.
మింగడం వల్ల గొంతుకు అడ్డం పడి మంచినీళ్ళు తాగాలనిపించిద్ది. అన్నము నీకు అసలు గ్యాస్ ఫస్ట్ నువ్వు నోట్లో అన్నం నవిలి కడుపులోకి పంపిస్తే అసలు గ్యాస్ రాదు. నువ్వు అన్నం నమలతల్లా, అందుకే నీకు గ్యాస్ వస్తుంది.
అన్నం అసలు నవ్వను.
మరి గ్యాస్ రాక పొట్ట రాక ఏం వచ్చిద్ది? అన్నం నమలకపోతే పేగులు ఎంతవరకు పనిచేస్తాయి?
అన్నము నమలాలి, ఒక ముద్దనే ముప్పై రెండు సార్లు నమలాలి అంటారు తెలుసా?
ఉమ్,
అన్నము నోట్లో పళ్ళతో నమిలి కడుపులోకి వెళ్ళినాక పేగులకు తక్కువ పని పడిద్ది అనమాట.
ఉమ్, ఉమ్,
పేగులు అరాయించుకోవడానికి ఇబ్బంది ఉండదు.
అదే.
ఇక నుంచి అన్న దృష్టి పెట్టు అన్నం నవిలే దాని మీద.
ఆ,
మంచినీళ్ళు అన్నానికి ముందు ఒక గ్లాస్ తాగు, పది నిమిషాల ముందు. అన్నం తినేటప్పుడు అసలు తాగమాకు.
ఉమ్,
అన్నం తిన్నాక ఒక అరగంటకి ఒక గోరెచ్చగా మంచినీళ్ళు కాసుకొని తాగు, అప్పుడు అన్నం ఈజీగా అరిగిద్ది.
ఉమ్,
ముందు అవి చెయ్యి, తర్వాత మందులు వాడుకో.
సరే.
అసలు ఎప్పుడు అన్నం తిన్నాక వేడి నీళ్ళు తాగు అక్కమంటి.
ఉమ్, ఉమ్,
వేడి నీళ్ళు తాగితే వేడికి తిన్న ఆహారం ఈజీగా అరిగిద్ది అనమాట.
ఉమ్,
అది చల్లటి అసలు తినకూడదు. చల్లటి నీళ్లు తాగకూడదు, చల్లటి పదార్థాలు ఆహారం కూడా తినకూడదు.
ఉమ్.
అన్నం నమలాలి అని అనుకో పద్దాకల మనసులో అన్నం తినేటప్పుడు, అప్పుడు ఆటోమేటిక్గా నవ్వులుతావు అనమాట.
అన్నం వేసుకుని చీర దుక్కున్నప్పుడు నవ్వులేటప్పుడు ఆ రోజు మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అయింది.
అన్నము నమిలి ఆకలి అయిద్దంటే నీకు అప్పుడు అరుగుతుంది, అది గ్యాస్ రాదు. ఇప్పుడు నువ్వు అన్నము అన్నం నమలకుండా తినడం వల్ల అన్నం కూడా ఎక్కువ తినేసేస్తావు తెలుసా నీకు ఆ సంగతి?
అందరూ అందరం ఉండేటప్పుడు
నవిలి తిన్నాం అనుకో, ఒక్కరో తిన్నా కడుపు నిండినట్టుగా ఉండిద్ది ఎక్కువ నవలడం వల్ల.
అది
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. డాక్టర్ల కాడికి వెళ్ళి వాళ్ళని మనం అడగాల్సిన పని ఏమి లేదు ఆడ. మన వల్ల కాకపోతే అప్పుడు వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి. మనం చేయాల్సినవన్నీ చెయ్యాలి. మనం చేయాల్సినవి చేయకుండా వాళ్ళు ఎన్ని మందులు ఇచ్చినా ఏం ఉపయోగము?
బాగా తెస్తాను బాబు. జీలకర్ర
తెగులు పడకునేస్తమా, యేసు నీతో ఉన్నాడు, సందేహ పడకు ప్రాణమా అంటాడు. తెగులు పడకునేస్తమా.
మంచినీళ్ళు ఇగో ఒకటి ఉండగా వాములకెళ్ళి బాజీ ఆ వాములకెళ్ళి పెట్టాడు బొంగ.
ఆ? ఆ.
పిల్లకి మంచినీళ్ళు వచ్చింది.
తాగడానికి.
తాగి రమ్మని వెళ్ళు ఒక అడుగు.
దాంట్లో బావి ఆ మనుషులు పోసేది మనకి.
ఏముందిలే, ఆడ అటు వెళ్ళి ఒక అడుగు వేస్తే వచ్చిద్ది క్యాన్. ఈ దరి పెట్టొచ్చుగా వాళ్ళైనా, ఎందుకు ఆ దరి పెట్టింది?
ఆ తెల్లవారు చెప్తే దారి పెట్టింది.
చెప్పిన మాట ఇంటే ఇంకేమి జనాలు.
కరెంట్ ఉంది వ్యాపారం. దసరా బావి బావి.
హ.